ప్రభు స్తోత్రం, దైవాశీస్సులు. యోహాను సువార్త పదిహేను అధ్యాయం పద్నాలుగో వచనం. మీరు నన్ను ఏర్పరచుకొనలేదు, మీరు నా పేరట తండ్రిని ఏమడుగుదురో అది ఆయన మీకు అనుగ్రహించినట్లు. మీరు నా పేరట తండ్రిని ఏమడుగుదురో అది ఆయన మీకు అనుగ్రహించినట్లు. మీరు వెళ్ళి ఫలించుటకును మీ ఫలము నిలిచియుండుటకును నేను మిమ్మల్ని ఏర్పరచుకుని నియమించితిని. ప్రభు తన మాట మన కొరకు దీవించునుగాక. చాలా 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 బలమైన, ఫలించుటకు ఆధారమైన అతి శ్రేష్టమైన మాట. చాలా ప్రభువారు మనల్ని ఏర్పరచుకుని నియమించారంట. ఏర్పరచుకోవటం, నియమించటం. ఏర్పరచుకోవటం వేరు, నియమించటం వేరు. చాలామంది వచ్చారు, అందులో కొందరిని ఏర్పరచుకున్నారు. ఏర్పరచుకున్న వారందరికీ పోస్టులు ఏర్పాటు చేశారు. అది నియమించడం అంటే. ఏర్పరచుకున్నారు, నియమించారు. ఎందుకు? ఈ ఒక్క వచనంలోనే ఆ విషయం కూడా చెప్పబడింది. మీరు నన్ను ఏర్పరచుకోలేదు, మనం ప్రభువుని ఏర్పరచుకోలేదంట. శిష్యుల గురించి శిష్యులతో మాట్లాడుతున్నారు, వాళ్ళు ఏర్పరచుకోలేదంట ప్రభువుని. కానీ మీరు నా పేరట తండ్రిని ఏమి అడుగుదురు, మీరు నా పేరట తండ్రిని ఏమడుగుదురో అది దేవుడు మన తండ్రి మీకు అనుగ్రహించినట్లుగా మీకు అనుగ్రహించినట్లుగా నేను మిమ్మును ఏర్పరచుకున్నాను. బా, ఎంత మంచి మాట చూడండి. నా పేరట తండ్రిని మీరు ఏమడుగుతారో అది ఆయన మీకు అనుగ్రహించినట్లు, నా పేరట ఏమడిగారో అది ఆయన మీకు ఇచ్చినట్లుగా మీరు వెళ్ళి ఫలించుటకు, మీ ఫలం నిలిచి ఉండటానికి, ఫలించటానికి, ఫలం నిలిచుకోవటానికి నేను మిమ్మల్ని ఏర్పరచుకున్నా. మీరు తండ్రిని అడుగుతారు నా పేరట, తండ్రి అది మీకు ఇస్తాడు. అది నిలిచి ఉండాలి, అది ఫలించాలి. అందుకు దేవుడు మనల్ని ఏర్పరచుకున్నాడు. అందుకు యేసయ్య మనల్ని ఏర్పరచుకున్నాడు, నియమించాడు. ఏర్పరచుకున్నాడు, నియమించాడు. Selected and appointed. ఎందుకు? మనం ఫలించి ఫలం నిలిచి ఉండటానికి. మనం ఫలించి ఫలం నిలిచి ఉండటానికి. ఎందుకు? యేసయ్య పేరట మనం తండ్రిని ఏమడుగుతారో అది దేవుడు మనకివ్వటానికి, అది మనకివ్వటానికి. చూడండి, అడిగిందల్లా పొందుకోవటానికి, పొందుకున్న దాని ద్వారా ఫలించటానికి, ఫలం నిలిచి ఉండటానికి.
ఎంత ఆశీర్వాదం మన కొరకు దాచబడి ఈ మాటలో ఉందో ఒకసారి మన అందరం ఆలోచన చేయాలి. ఎంతగా ధ్యానిస్తే అంత ఆశీర్వాదాన్ని మీ హృదయంలో, మీ కళ్ళల్లో మీరు చూడగలుగుతారు. వెలుగుని మీ కళ్ళల్లో చూడగలుగుతారు. అంత మంచి మాట. అంటే యేసయ్య మన ఎడల ఎంత మంచి ఉద్దేశం కలిగి ఉన్నాడో తేటగా స్పష్టంగా తెలియజేస్తుంది ఈ వచనం. తేటగా, బహుతేటగా, బహుతేటగా ఆయన ఏర్పరచుకున్నాడు, నియమించుకున్నాడు. ఎందుకంటే తండ్రిని మీరేం అడిగితే అది మీకు ఇవ్వటానికి, అది ఫలం ఉంచడానికి, ఫలం నిలిచి ఉండటానికి. మూడు, మనకు వచ్చే ఫలం పోయేది కాదు, నిలిచి ఉండేది. నీ ఎడల ఎంత స్టాండర్డ్, భూమి ఆకాశం గతించిపోద్దండి, ఈ ఉండవని ప్రభు చెప్పారు. భూమి ఆకాశం గతించిపోయినా గతించిపోని మాట మనం అడిగేది తండ్రి ఇవ్వటానికి, మనం ఫలించడానికి, ఫలం నిలిచి ఉండటానికి. భూమి ఆకాశం గతించిపోయినా ఈ మాట గతించిపోదు. ఎంత డీప్గా మనల్ని ప్రేమిస్తున్నాడో చూడండి. మన ఎడల ఎంత కన్సర్న్, ఎంత శ్రద్ధ, బహుశ్రద్ధ కలిగి ఉన్నాడో చూడండి. మనల్ని ఎంతగా ఫలింపచేయాలనే ఉద్దేశంతో దేవునితోనే ఆనబెట్టి మాట్లాడుతున్న విషయాన్ని దయచేసి గమనించండి. ఈ ప్రేమ, యేసయ్య ప్రేమ మనకు అర్థమైనట్లుగా ఆత్మదేవుడు మనకు సహాయం చేయునుగాక. Thank you and God bless you.